గౌరవ మన కర్నూలు జిల్లా అధ్యక్షుల వారు, మరి కూటమి గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు కావస్తుంది. మరి ఎలక్షన్ కన్నా ముందు ఒక నిరుపేద మహిళ గోనెగండ్ల మండలము, గోనెగండ్ల లిమిట్స్లో ఎర్రబాడు గ్రామంలో మరి అజరాబీ అనేటువంటి చిన్న పాప, మరి ఆ పాపకి ఈరోజు మీరు ఎందుకు న్యాయం చేయలేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే ఎలక్షన్ కోసం మీరు వాళ్ళని వాడుకొని, మీరు సింపతి తెచ్చుకొని, ఓట్లు వేయించుకొని, ఎలక్షన్ తర్వాత కనీసం ఆ కుటుంబాన్ని పోయి మీరు పరామర్శించారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. మరి ఈ అమ్మాయికి ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. నిరుపేద కుటుంబము, మీరు గవర్నమెంట్ ఏదైనా ఇస్తామన్నా కూడా వాళ్ళు వద్దన్నారు. అంత నిస్వార్థంగా వారు ఒకటే అన్నారు, ఎవరైతే తప్పు చేశారో మా పాప ఆత్మకు శాంతి కలగాలంటే వారికి శిక్ష పడాలా న్యాయస్థానంలో, చట్టపరిధిలో అని ఒకటే వేడుకున్నారు. ఇంతవరకు మీరు కళ్ళు మూసుకొని ఎందుకున్నారా అని క్వశ్చన్ చేస్తున్నా. మహిళల గురించి మీరు ఈరోజు మాట్లాడుతున్నారు, మీకు అర్హత లేదా అని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా కర్నూలు లిమిట్స్లో ఎస్టీ అంటే ఎస్టీ కులానికి సంబంధించినటువంటి ప్రీతిబాయి, మరి అప్పుడు జనసేనకు సంబంధించినటువంటి సనాతన ధర్మ పరిరక్షకులు ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు మరి వెంటనే నేను అధికారంలోకి వచ్చిన వెంటనే నేను యాక్షన్ తీసుకుంటాను అన్నారు. మరి నిద్రపోయినారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా ఈరోజు. ఎందుకంటే మరి ఆ తల్లి ఇప్పుడు కూడా తిరిగితే కనీసం మిమ్మల్ని కలవాలంటే ఈరోజు కలవనివ్వకుండా ఉన్నారు. ఆ రోజేమో మీ స్వార్థ రాజకీయాల కోసం వాడుకున్నారు, ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకొని మీరు రాజకీయాల్లోకి వచ్చి ఈ రోజు ఆడపిల్లలు మీకు ఎందుకు గుర్తు రాలేదా అని క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా హుందాతనం గురించి అధ్యక్షుల వారు మాట్లాడడం జరిగింది. హుందా అనే పదము సెట్ కాదని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రీసెంట్గా మన ఎమ్మిగనూరు లిమిట్స్లో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో వచ్చినప్పుడు మరి మన ఆదోని 2,50,000 మందికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు పార్థసారథి అన్న గారిని నిలబెడితే మీరు ఎందుకు ఆ రోజు హుందాగా వ్యవహరించలేదని నేను క్వశ్చన్ చేస్తున్నాను. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే మనం ఆదోనిలో 2,50,000 మంది ఉన్నాము. మన 2,50,000 మంది కలిపితేనే గౌరవ శాసనసభ్యులు. అలాంటి శాసనసభ్యులను అగౌరవపరిచి మర్యాద లేకుండా కనీసం కూర్చోవడానికి చైర్ లేకుండా ఈరోజు మేము ఈ మాట బాధతోనే చెప్తున్నాము. మరి ఆ విధంగా వ్యవహరించినటువంటి మీరు ఎందుకు అక్కడ అన్నగారికి చైర్ వేయించలేదు? ఒక అధ్యక్షురాలుగా మీకు బాధ్యత లేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అంటే ఈరోజు మీరు నేనే మీ స్థానంలో ఉండింటే, ఒకవేళ మా అన్నగారే ఎమ్మెల్యేగా ఉండింటే మా అన్నగారికి దక్కని గౌరవం నాకు వద్దని అక్కడి నుంచి నేను లేచి వచ్చేదాన్ని అని కూడా తెలియజేస్తున్నా. కాబట్టి మొదటగా హుందాల గురించి, గౌరవాల గురించి మనం చాలా తక్కువగా మాట్లాడుకోవాలా, ఎందుకంటే అవి సూటబుల్ కాదని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ విధంగా చూసుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి, చెప్పడానికి టైం తక్కువ ఉంది కాబట్టి నేను కొంచెమే ఉదాహరణకు కొన్ని కొన్ని చెప్తున్నాను. చెప్పాలంటే కూడా సంవత్సరాలు కూడా సరిపోదని తెలియజేసుకుంటూ, ఏదైనా మీరు చేయాలనుకుంటే ప్రజలకు ఏదైతే ఎలక్షన్ కన్నా ముందు మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోవాలని కూడా తెలియజేస్తున్నా. మీరు క్వశ్చన్ చేయండి.
మేము ఆన్సర్ ఇస్తాం. పదే పదే 18 నెలలుగా చెప్తున్నాం, మీరు క్వశ్చన్ చేయండి, మేము ఆన్సర్ ఇస్తాం. మీతో ఎవిడెన్స్ ఉంటే మాట్లాడండి అని చెప్తున్నాం. ఎవిడెన్స్ లేకుండా మీరు కూడా మాట్లాడుతున్నారు, ఇది మంచి పద్ధతి కాదని కూడా తెలియజేసుకుంటూ, మీరు ఏదైనా మీకు 10 వచ్చినా కూడా మేము కూడా సంతోషపడతాం. ఎందుకంటే మన ఆదోనికి సంబంధించిన గౌరవ మహిళలకి ఎవరు కూడా మంచిగా ఎదుగుతున్నారంటే మేము సంతోషించే వ్యక్తుల్లో మేము ముందు. సోదరులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణము, నిన్నటి దినమున మన కర్నూలు జిల్లా గౌరవ అధ్యక్షులు గుడిసె కృష్ణమ్మ గారు ఒక ప్రెస్, అంటే ఒక సోషల్ మీడియా ఫేస్బుక్లో మాట్లాడడం జరిగింది. అంటే తప్పు చేసినప్పుడు ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చు, అందులో అభ్యంతరం ఏం లేదు. కానీ మరి అంబటి రాంబాబు గారి గురించి మాట్లాడడం జరిగింది. గౌరవ అధ్యక్షురాలకి మేము ఒకటే తెలియజేస్తున్నాము, అంబాటి గారు మాట్లాడిన దానికి ఆయన పశ్చాత్తాపపడి జరిగిన కొంతసేపులోనే బయటకు వచ్చి నేను ఆ మాట అనరాకుండా ఉంటేనే అన్నాను, నన్ను క్షమించాలని కూడా పశ్చాత్తాపపడడం జరిగింది. దాంట్లో చట్టం ఏదైతే ఉందో తన పని తాను చేసుకోబోతుంది. కానీ మరి అక్కడ ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు మందినంతా పోగేసుకొని వచ్చి అక్కడ కూడా వాళ్ళ ఇంట్లో కూడా మహిళలే ఉన్నారు, గమనించాలి అధ్యక్షుల వారు. అక్కడ కూడా వాళ్ళ ఇంట్లో ఇద్దరు కూతుర్లు, అంబటి రాంబాబు సార్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్ కూడా ఆ ఇంట్లో ఉన్నారు. వాళ్ళు దాడి చేసేటప్పుడు అక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు, ఆమె భర్త, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మరి కూటమి సంబంధించినటువంటి కార్యకర్తలు వారంతా కూడా దాడి చేసేటప్పుడు మరి వాళ్ళు ఎంతో భయానికి లోనైనటువంటి విషయం మనమంతా కూడా చూసాం. ఇది ఎవరు చూడనటువంటి విషయం ఏం కాదు అని కూడా తెలియజేస్తున్నాం. మరి అంబటి రాంబాబు గారు మాట్లాడింది మీరు తప్ప అని చెప్తున్నప్పుడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు సార్ గారు జగన్మోహన్ రెడ్డి అన్న గారి పుట్టుకనే తప్పు పట్టారు. మరి ఇది తప్పు కాదా? మరి జగన్మోహన్ రెడ్డి అన్న గారు తల్లి తల్లి కాదా, ఆమె మహిళ కాదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అన్న గారు సనాతన ధర్మ పరిరక్షకులు డిప్యూటీ సీఎం గారు కూడా మరి వైసీపీ కొడకల్లారా అన్నారు. మరి వైసీపీకి సంబంధించినటువంటి తల్లులు తల్లులు కాదా, వాళ్ళ మహిళలు కాదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా అచ్చెన్నాయుడు, గౌరవ అచ్చెన్నాయుడు సార్ గారు కానివ్వండి, పట్టాభి గారు కానివ్వండి, ఇప్పుడు ప్రజెంట్ గౌరవ స్పీకర్ గారు కానివ్వండి, అదేవిధంగా దెందులూరు ఎమ్మెల్యే మరి ప్రభాకర్ గారు కానివ్వండి, ఇంకా ఈ విధంగా చూస్తే చాలామంది. అదేవిధంగా ఒక మహిళ అయినటువంటి గౌరవ మాజీ మంత్రి వర్యులు రోజా మేడం గారిని ఒక మహిళని చూడకుండా తన కొడుకుతో ఉన్న ఫోటోని ఏ విధంగా మార్ఫింగ్ చేసి ఆమెను కంటతడి పెట్టారో అందరూ కూడా చూశారు. మహిళలు ఎవరైనా మహిళలే, తల్లులు అందరూ కూడా తల్లులే. మరి వైసీపీలో ఉన్నటువంటి మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లులు తల్లులు కాదా, వాళ్ళని ఏమైనా అనొచ్చా అని మేము మిమ్మల్ని సూటిగా క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈరోజు రాంబాబు గారి హావభావాలు చూడలేకపోతున్నాం అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. నేను ఒకటే సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, ఆయన చట్టాన్ని నమ్ముకొని, న్యాయస్థానాలు నమ్ముకొని ఉన్నారు. ఆయన ఒక సినిమాలో డైలాగ్ చెప్పారు, ఆయన గడ్డము ఆయన చెయ్యి ఆయన తగ్గేదే లేదన్నారు. అది ఒక సినిమా డైలాగు. అందులో ఎదుటి వ్యక్తి మనోభావాలు దెబ్బతినే విధంగా ఎక్కడ నడుచుకున్నారని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. అది తగ్గేదే లేదు, ఆయన ఏదో తగ్గేదే లేదని ఇలా అన్నారు, మీకేం బాధ అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈరోజు మీరు ఒక మాట అన్నారు, 2029 నుండి 2024లో వరకు మీకు ప్రజలు పట్టం కట్టారు, మరి మీరంతా రప్ప రప్ప అనేది ప్రజల్ని మోసం చేశారు అన్నట్టుగా మాట్లాడారు. అసలు రప్ప రప్ప అనేది అది కూడా సినిమాలో డైలాగే. మరి మీకు ఎందుకంత భయమో మాకు అర్థం కావడం లేదు. అధికారంలో మీరే ఉన్నారు, మీకు సంబంధించిన డిపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. మరి సినిమా డైలాగ్ను వాడితే మీరు ఎందుకు అంత భయపడుతున్నారో కూడా మాకు అర్థం కాని పరిస్థితి అని కూడా నేను తెలియజేస్తున్నాను. అనుచిత వ్యాఖ్యలు అంటున్నారు. మరి ఈరోజు అదేవిధంగా అంబటి రాంబాబు గారు మరి వైసీపీ వాళ్ళ కొంతమంది వీడియోలు చూడలేకపోతున్నాం అంటున్నారు. మరి రైల్వే కోడూరు ఎమ్మెల్యే ఏం వీడియోలు మరి అంతా చూడడానికి రెడీ ఉన్నారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అంతకుముందు గౌరవ ఒక ఎమ్మెల్యే సురేష్ అన్నయ్య అయినటువంటి ఆయన కూడా ఈ వీడియోలు చాలా వచ్చినాయి. ఒకటే గుర్తు పెట్టుకోవాలా గౌరవ అధ్యక్షుల వర్యులు, పర్సనల్ వాళ్ళ పర్సనల్ మనకు అనవసరం. మీరు ప్రజాస్వామ్యంలో ప్రజలకు సంక్షేమం అందిస్తామని, అభివృద్ధి చేస్తామని ప్రజల్లో మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని గెలిచినారు కాబట్టి ఈరోజు ప్రజలకు మీరైతే ఏదైతే మాట ఇచ్చినారో ఆ మాటకి కట్టుబడి ఉండి వాళ్ళకి ఏదైనా ఉంటే సంక్షేమ పథకాలు అందే విధంగా చూడాలని కూడా నేను తెలియజేస్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్న గారు తల్లిని చెల్లిని సోషల్ మీడియాలో తిడుతుంటే మీ సొంత చెల్లెలు సొంత అమ్మనే మీరు కాపాడుకోలేరు అంటున్నారు. ఈ మధ్య కాలంలో మేము కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో ఎవరైనా పోస్ట్ చేస్తే మీరు రాష్ట్రాలు దాటి అరెస్టులు చేస్తున్నారు. మరి మీ గవర్నమెంట్ ఉంది, మీరు ఒక మహిళగా మరి మీరు కూడా మీరు మీ బాధ్యతగా మహిళల మీద ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేస్తారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోమని మీరు ఎందుకు అడగడం లేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈరోజు రాష్ట్రం అంతా తీసుకోను, రీసెంట్గా మరి ఒక ఫేక్ వ్యక్తి నమస్తే ఆదోని అంటూ ఫేక్ ఐడియా క్రియేట్ చేసి మరి వైసీపీ అని చెప్పేసి మాటలు మాట్లాడడం జరిగింది, తల్లుళ్ళు మాట్లాడడం జరిగింది. మీరు ఎందుకు స్పందించలేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. తల్లిని ఎవరైనా ఇప్పుడు ఏదైనా జరిగిందంటే మీకు ఏదైనా జరిగినా కూడా మేము ఇదే విధంగానే స్పందిస్తాం, కాబట్టి మీరు ఎందుకు స్పందించలేదు అని క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా సిగ్గు లేకుండా అని అటు చెప్తున్నారు. నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, ఎలక్షన్ కన్నా ముందు చాలా సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి మరి శ్రీనిధి ఇంకా ఇవ్వలేదు, ఎవరు సిగ్గుపడాలా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఎవరు సిగ్గుపడాలా? అదేవిధంగా వాహన మిత్ర కొంతమందికి ఇవ్వలేదు. నేను నిన్ననే కడపకు వెళ్ళాము, అక్కడ ఒక ఆటో అన్నగారిని, అన్న మీకు వాహన మిత్ర వచ్చిందా అంటే అమ్మ మాకు అసలు రాలేదని చెప్పారు. కర్నూలుకు వెళ్తే అక్కడ కూడా ఎక్కువ ఆటోల్లోనే జర్నీ చేస్తుంటాం కాబట్టి ఒక పెద్ద ఆయన అడిగితే అన్న మీకు సొంత బండి అంటే సొంత బండి అమ్మా అంటే మీకు డబ్బులు వచ్చినాయా 15,000 అంటే లేదమ్మా అని చెప్పారు. వాహనమిత్ర 10,000 అనుకుంటా.
వచ్చినాయా అంటే లేదన్నారు. ఎందుకన్నా అంటే సచివాలయం పోతేనేమో అమౌంట్ వచ్చిందంటారు, బ్యాంకుకు పోతే లేదంటున్నారమ్మా అని చెప్పినారు. ఆయనకి నేను ఒక ఐడియా కూడా ఇచ్చాను, మీరు ప్రజా దర్బార్లో పోయి పిటిషన్ పెట్టుకోండి అని, ఒక అర్జీ ఇవ్వండి అని చెప్పడం కూడా జరిగింది. ఇట్లాంటి దాని మీద మీరు పని చేయాలా? మరి ఇవన్నీ అందకపోయినప్పుడు ఎవరు సిగ్గుపడాలా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా కొత్త పెన్షన్, ఈరోజు భర్తలు చనిపోయి దాదాపుగా 2 సంవత్సరాల నుండి విడోస్ అంతా కూడా బాధపడుతున్నారు, మాకు పెన్షన్ లేదు, ఒక 4,000 వస్తే పెద్ద దిక్కును కోల్పోయినటువంటి మా కుటుంబాలకు పెన్షన్ ఏదో 4,000 వస్తే మా పిల్లలకి ఏదైనా ఖర్చులు, మేము మా కుటుంబాన్ని పోషించుకుంటామన్న ధైర్యంతో ఉంటామన్నటువంటి ఒక ధైర్యాన్ని కోల్పోయేటట్టు చేసినటువంటి వ్యక్తులు మీరు. ఈరోజు ఒక కొత్త పెన్షన్ ఇచ్చారమ్మా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా వికలాంగులకు కూడా పెన్షన్స్ లేదు. వికలాంగులు చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళు. పాపం మీకు మనసు ఎలా అవుతుందో మాకు, వాళ్ళని చూస్తే మాకు బాధ అవుతుంది. మీకు ఆ తిప్పించుకోవడమే మీకు ఒక అలవాటుగా అయిపోయిందని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మీ ప్రభుత్వంలో రైతులు ఎవరు సంతోషంగా ఉన్నారో ఒకసారి రైతుల దగ్గరికి వెళ్ళి మీరు చెప్పాలా. ఎరువులు ఇవ్వలేదు సరైన టైంకి, పత్తి రైతు పత్తి ధర లేదు, అంటే గిట్టుబాటు ధర లేదు, పత్తి రైతుకు లేదు, మామిడి రైతుకు లేదు, మిర్చి రైతుకు లేదు, చీని రైతులకు, చీని పండ్ల రైతులకు లేదు. అదేవిధంగా ఉల్లి రైతులు అయితే రోడ్లు వారేసినారు ఉల్లి. మరి మీరంతా కూడా ఈరోజు ఏదో మేము పెద్ద గొప్పగా చేస్తున్నాము పాలన అని చెప్తున్నారు. ఎక్కడ మీరు ఎవరికి న్యాయం చేస్తారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా మరి మన ప్రభుత్వంలో ఏమైనా చేసినామంటే రాష్ట్రంలో ఇసుక చేస్తున్న ఇసుక మాఫియా, మట్టి మాఫియా, నల్ల మట్టి మాఫియా, గర్స్ మాఫియా, గుడ్లు మాఫియా, అదేవిధంగా మద్యం విచ్చలవిడి. ఈరోజు మహిళల గురించి మీరు మాట్లాడుతున్నారు, నేను సూటిగా క్వశ్చన్ చేస్తా. ఈరోజు ఇంటి ముందు బెల్ట్ షాపు, ఇంటి వెనక బెల్ట్ షాపు, గుడి, బడి, సచివాలయం ఎదురుగా ఇంటి చుట్టూ కూడా మద్యమే ఉంది. ఊరు నుండి లోపలికి వస్తే ఒక వైన్ షాపు, ఊరు నుండి బయటకు పోతే ఒక వైన్ షాపు. మరి ఈరోజు మహిళల మంగళసూత్రాలతో ఆడుకున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందంటే అది కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మీకు మహిళల మీద గౌరవం ఉన్నా, మీరు వెంటనే ఎక్కడెక్కడైతే బెల్ట్ షాపులు ఉన్నాయో అవి బంద్ చేయాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే స్వయాన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులే బెల్ట్ షాపులనే సహించేది లేదని చెప్పారు. మరి అది ఏదైనా బాధ్యత ఉంటే తమరు తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మరి రాష్ట్రంలో మహిళల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మీరు సాటి మహిళగా రైల్వే కోడూరుకు సంబంధించి మరి మహిళ బయటకు వచ్చి ఎంతో బాధపడడం జరిగింది, నాకు ఈ విధంగా అన్యాయం జరిగిందని. అలాంటి వాళ్ళకి న్యాయం చేయండి. ఈరోజు సనాతన ధర్మ పరిరక్షకులు మరి ఎలక్షన్ కన్నా ముందు 30,000 మంది మరి మిస్ అయినారు, అది వైసీపీలో ఉన్నటువంటి వాలంటీర్ల ద్వారా మిస్ అయినారు అన్నారు. అందులో మరి ఒకటి కూడా నిరూపించలేదు. రీసెంట్గా అమరావతి అంటే అసెంబ్లీ సమావేశాల్లో గౌరవ హోంమంత్రి వర్యుల్ని తిరుపతికి చెందినటువంటి ఒక తల్లి ఆవేదనతో అడిగింది, నా కూతురిని 2 సంవత్సరాలుగా నా కూతురు మిస్ అయింది, నా కూతురిని వ్యభిచార గృహాలకి, గంజాయికి, మత్తుకి అలవాటు చేస్తున్నారు, రక్షించండి అని నేను దాదాపుగా 4-5 సార్లు తిరిగితే నన్ను కలవనివ్వలేదు పోలీసు వారని చెప్పి ఆమె రీసెంట్గా 2 డేస్ అయింది ఫేస్బుక్లోనే చూశాను. మరి అలాంటి వాళ్ళకి మరి న్యాయం చేయాలి. 30,000 మంది సంగతి ఏంటో, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆ ఒక్క తిరుపతిలో ఎవరైతే తల్లి ఆవేదన చెందుతుందో ఆమె కూతురునైనా మీరు తెచ్చివ్వాలని కూడా గౌరవ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు పదే పదే అంటున్నారు 151 సీట్లు వచ్చినటువంటి వైసీపీకి 11 సీట్లు అంటున్నారు. అధికారం శాశ్వతం కాదు, ఎల్లప్పుడూ అధికారం ఉండదు. 151 సీట్లు అంటున్నారు, 11 సీట్లు అంటున్నారు. ఓటింగ్ శాతం ఎంత తెలుసమ్మా? మీరు ముగ్గురు కలిస్తే 60% వచ్చింది ఓటింగ్. మరి జగన్మోహన్ రెడ్డి అన్న గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి 40% ఓటింగ్ వచ్చిన ఘనత వైఎస్ఆర్ పార్టీది. అదేవిధంగా మీరు జీతాల కోసము, టీఏడిఏల కోసం పనిచేస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడున్నటువంటి గౌరవ స్పీకర్ గారు స్వయాన చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో జీతం తీసుకోకుండా పనిచేసే వ్యక్తి ఒకే ఒక వ్యక్తి, అది జగన్మోహన్ రెడ్డి అన్న గారు అని చెప్పారు. కావాలంటే మీరు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గౌరవ స్పీకర్ గారిని అడగాలని కూడా తెలియజేస్తున్నాం. ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే మరి రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి అన్నీ తెలుసుకొని మాట్లాడాలా. ఈరోజు మీరు అన్నారు చీపురుతో కొడతామని, ప్రజలు 2029లో అదే పనే చేస్తారు. ఎందుకంటే దేవదేవుడైనటువంటి మీరు 2 సంవత్సరాలుగా మన దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని మీ రాజకీయ లబ్ధి కోసము మరి దేవుణ్ణే మీ రాజకీయాల్లోకి లాగినటువంటి గొప్ప వ్యక్తులు మీరు. మరి తప్పకుండా 2029లో ఆయన మీకు పనిష్మెంట్ ఇస్తారని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు కనీసం మనసులో తలుచుకోవాల్సినటువంటి భగవంతుణ్ణి ఎక్కడ చూసినా వందల కోట్ల ప్రజల మనోభావాలను పదే పదే మీరు గొడ్డు మాంసం కలిసిందని, తర్వాత చేప నూనె కలిసిందని, అదేవిధంగా ఫ్యాట్ కలిసిందని, ఈ పంది కొవ్వు కలిసిందని పదే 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 ఆ భగవంతుని పేరు తీసుకొని వచ్చి మీరు నడి రోడ్డు మీద పలుకుతున్నారు. కాబట్టి తప్పకుండా 2029లో ఆ భగవంతుడే మీకు పనిష్మెంట్ ఇస్తారని. ఎందుకంటే ఈరోజు మన మనుషులతో ఎంతైనా పెట్టుకోవచ్చు, కానీ భగవంతునితో పెట్టుకుంటే పుట్టగతులు ఉన్నాయని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మేము రెడ్ బుక్కి ఎవరు కూడా భయపడేది లేదు. మీరు అన్నారు రప్పరప్ప అంటే ఎవరు భయపడేది లేదని, మేము కూడా రెడ్ బుక్ రాజ్యాంగము, రెడ్ బుక్కి ఎవరు భయపడే క్వశ్చనే ఉండదని కూడా తెలియజేస్తున్నాం. అన్నిటికీ తెగించే మేము కూడా వైఎస్ఆర్సీపీ నాయకులుగా, కార్యకర్తలుగా ఈరోజు పనిచేస్తున్నామంటూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, నేను రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శిగా నిర్వహిస్తున్నాను వైఎస్ఆర్సీపీ. Thank you అన్న.